అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. Welcome back to my నహమదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం అమ్మా బాద్. ఫ్రెండ్స్, నేను నా ఛానల్లోని Zakath గురించి 2 వీడియోలు పోస్ట్ చేశాను. మీరు గనక చూడకపోతే నా ఛానల్ని విజిట్ చేసి చూడండి. మంచి వీడియోస్, మీకు ఎలాంటి అపోహలున్నా Zakath విషయంలోని అవన్నీ హదీసుల ద్వారా, ఖురాన్ వాక్యాల ద్వారా మీకు క్లియర్ చేశాను, చూడండి. దాని కంటిన్యూషన్ వీడియో పార్ట్ 3 ఇది. ఇది కూడా Zakath గురించే. వినండి, విని ఆదరించండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం ఇన్షాల్లా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బుఖారీ ముస్లిం హదీస్. హజ్రత్ జరీర్ బిన్ అబ్దుల్లా రజిల్లా తల కథనం, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేతిలో చేయేసి నమాజు స్థాపిస్తానని, Zakath చెల్లిస్తానని, ముస్లింలందరి శ్రేయాన్ని కోరుతానని ప్రమాణం చేశాను. హజ్రత్ జరీర్ బిన్ అబ్దుల్లా రజిల్లా తలాన్హు వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేతిలో చేయేసి ఇవన్నీ చెప్తున్నారనమాట. ఈ హదీస్ ఇంతకు ముందు శ్రేయోభిలాష అనే అధ్యయనంలో కూడా వచ్చింది. ఇందులో Zakath ప్రస్తావన ఉంది కనుక దీనిని ఈ అధ్యయనంలో కూడా పొందుపరచడం జరిగింది. హజ్రత్ జరీర్ బిన్ అబ్దుల్లా రజల్లా తాను ఇస్లాం స్వీకరించినప్పుడు పైన పేర్కొనబడిన విధులన్నీ తప్పకుండా పాటిస్తానని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేతిలో చేయి వేసి ప్రమాణం చేశారు. దీని ద్వారా ఇస్లాంలో ఆ విధులు ఎంతటి ప్రాముఖ్యమైనవో అర్థమవుతుంది. నమాజు, Zakath వ్యవస్థ లేని ఇస్లాం ధర్మాన్ని మనం ఊహించలేము. ఈ హదీస్ ద్వారా బోధపడే మరొక విషయం ఏమిటంటే, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పలు సందర్భాల్లో తన సహచరుల చేత ప్రమాణం చేయించుకునేవారు. ఉదాహరణకు పై హదీసులో ఆయన జరీర్ బిన్ అబ్దుల్లా ఆయన చేత ప్రమాణం చేయించారు. అదేవిధంగా ఆయన యుద్ధ సమయం ఆసన్నమైనప్పుడు జిహాద్ గురించి కూడా ప్రమాణం చేయించుకునేవారు. ఇక మూడోది ఖిలాఫత్ ప్రమాణం. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తదనంతరం విశ్వాసులకు న్యాయకత్వం వహించే ఖిలాఫాలు ప్రజల చేత ప్రమాణం తీసుకునేవారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సహచరుల ద్వారా రుజువైనది. ఈ మూడు రకాల ప్రమాణాలు. ఇకపోతే ప్రస్తుత కాలంలో సూఫీల, పీర్ల సంఘాల్లో చలామణిలో ఉన్న ప్రమాణ పరంపరలన్నీ ఆ తరువాతి కాలంలో వెలుగులోకి వచ్చినవే. ధర్మంలో వీటికి ఎలాంటి ప్రాముఖ్యత లేదు. అయితే మరొక హదీస్ని మనం పరిశీలించినట్లయితే హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: వెండి బంగారాలకు యజమాని అయిన వాడు వాటి Zakath హక్కును చెల్లించకపోతే ప్రళయ దినాన ఆ వెండి బంగారాలతోనే అతని శిక్ష కోసం అగ్ని పలకాలు తయారు చేయబడతాయి. తరువాత వాటిని నరకాగ్నిలో బాగా కాల్చి వాటితో వారి పక్కల మీద, పాల భాగాల మీద, వీపుల మీద వాతలు వేయబడతాయి. ఆ పలకలు చల్లబడిపోగానే వాటిని మళ్ళీ అగ్నిలో కాల్చి తిరిగి వాతలు పెట్టడం జరుగుతుంది. మానవుల లెక్క తేల్చబడే ఆ రోజున ఈ పరంపర ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఆ ఒక్క రోజు ప్రపంచంలోని 50,000 సంవత్సరాలకు సమానంగా ఉంటుంది.
ఆఖరికి మానవుల లెక్క తేల్చటం జరుగుతుంది. అప్పుడు వారు తమ మార్గం స్వర్గం వైపునో లేక నరకం వైపునో చూసుకుంటారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరి ఒంటెల విషయంలో ఏం జరుగుతుంది అని సహచరులు అడగ్గా అందుకు ఆయన ఈ విధంగా వివరించారు. ఒంటెల యజమాని వాటికి సంబంధించిన హక్కును నెరవేర్చకపోతే ప్రళయ దినాన్న అతన్ని ఓ సమతల మైదానంలో ఆ ఒంటెల కాళ్ళ దగ్గర వెల్లకిలా లేక బోర్లా పడవేయడం జరుగుతుంది. అసలు ఆ ఒంటెలకు సంబంధించిన హక్కు ఏమిటంటే వారికి నీళ్లు త్రాపే రోజున వాటి పాలును పితికి పేదలకు ఇవ్వాలి. ఈ హక్కును నెరవేర్చకపోయినా ఒంటెల యజమానులకు శిక్ష పడుతుంది. ఆ ఒంటెల్ని అవి ప్రపంచంలో ఉన్నప్పుడు వాటిలో అత్యంత లావుగా ఉండిన ఒంటె మాదిరిగా అయిపోతాయి. ఆ ఒంటెల మధ్యలో ఒక గున్న ఒంటె కూడా తప్పిపోయి ఉండదు సుమా. అవన్నీ అతన్ని తమ గిట్టెలతో తొక్కుతాయి, నోళ్లతో కొరికి పెడతాయి. తొక్కిన ప్రతి ఒంటె తిరిగి వరుసలో నిల్చుంటుంది. మానవుల లెక్క తేల్చబడే ఆ రోజున ఈ పరంపర అలాగే కొనసాగుతూ ఉంటుంది. ఆ ఒక్కరోజు 50,000 సంవత్సరాలకు సమానంగా ఉంటుంది. ఆఖరికి మానవుల మధ్య పరిష్కారం జరిగిన తరువాత అతను తన మార్గము స్వర్గం వైపో లేక నరకం వైపో చూసుకుంటాడు. ఇంకా శిక్ష మహషర్ మైదానంలోనే స్టార్ట్ అయిపోతుంది. అక్కడ ఒక రోజు 50,000 సంవత్సరాలకి సమానంగా ఉంటుంది. అక్కడ ప్రతి ఒక్కరిది లెక్క తీసుకునే లోపే వీళ్ళకి శిక్ష అనేది అవుతూనే ఉంటుందన్నమాట. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరి ఆవుల మేకల విషయంలో ఏం జరుగుతుంది అని ప్రశ్నించబడగా దానికి సమాధానమిస్తూ ఆయన ఈ విధంగా వివరించారు. ఆవుల మేకల యజమాని వాటి Zakath హక్కును చెల్లించకపోతే ప్రళయ దినాన అతన్ని వాటి మూలంగా ఓ సమతల మైదానంలోకి వెల్లకిలా లేక బోర్లా పడవేయబడడం జరుగుతుంది. ఆ రోజు అతని పశువుల మధ్యలో ఒకటి కూడా తప్పిపోయి ఉండదు. అదేవిధంగా వాటిలో కొమ్ములు వంకర పోయిన లేక కొమ్ములు లేనివి లేక తిరిగి కొమ్ములు గల ఆవులు గాని మేకలు గాని అసలు ఉండవు. అలాంటి పశువులు దెబ్బ అంటే తీవ్రంగా ఉండదు కాబట్టి. ఆ తరువాత ఆ పశువుల్ని కలిసి అతన్ని కొమ్ములతో పొడుస్తాయి, గిట్టెలతో తొక్కి పడేస్తాయి. ప్రతి ఆవు లేక మేక ఒకసారి తొక్కిన తర్వాత మళ్ళీ వరుసలోకొచ్చి నిలబడుతుంది. మానవుల లెక్క తేల్చబడే ఆ రోజున ఈ పరంపర అలాగే కొనసాగుతూ ఉంటుంది. ఆ ఒక్క రోజు 50,000 సంవత్సరాలు సమానంగా ఉంటుంది. ఆఖరికి మానవుల మధ్య తీర్పు జరిగిన తర్వాత అతను తన మార్గం స్వర్గం వైపు లేక నరకం వైపు చూసుకుంటాడు. చూసారు కదండి, అల్లా సుబ్హానాహు వ తఆలా ఈ హదీస్లో క్లియర్ చేసేస్తున్నారు మొత్తం ఎవరెవరైతే Zakath ఇవ్వాలి, ఇవ్వకపోతే వాళ్ళకి శిక్ష ఏంటి. అది నరకంలో కాదు, ప్రళయ దినం రోజే శిక్ష అవుతూ ఉంటుంది. ఆ తర్వాత వారికి నరకమా స్వర్గం అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎప్పటి వరకు ప్రతి మానవుడికి అతని యొక్క లెక్క గడియ అదే లెక్కలు తీసుకున్న తర్వాత చాలామంది మానవుల కంటే ప్రళయ దినం మొత్తం జరిగిపోయిన తర్వాత వాళ్ళకి ఆ శిక్ష నుంచి, ఆ శిక్ష తర్వాత వారికి నరకం స్వర్గం ఇవ్వడం జరుగుతుందంట. అంటే ప్రళయ దినం రోజే వాళ్ళకి శిక్ష అనేది పడిపోతుంది. అంతేకాదు సోదరులారా, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరి గుర్రాలు కలిగి ఉన్న వారి పర్యవసానం ఎలా ఉంటుంది అని అడగ్గా అందుకు ఆయన ఇలా అన్నారు, గుర్రాలు మూడు రకాలుగా ఉంటాయి. కొన్ని గుర్రాలు తమ యజమానుల పాలిట పాప భారంగా పరిణమిస్తాయి. మరి కొన్ని గుర్రాలు తమ యజమానులను అంటే వారి దారిద్ర్యాన్ని కప్పిపుచ్చుతాయి. ఇంకొన్ని గుర్రాలు పుణ్యఫలాలను తెచ్చిపెడతాయి. ఎవరైనా ప్రదర్శన బుద్ధితో తమ కీర్తి ఇనుమడించాలన్న ఉద్దేశంతో ఇంకా ఇస్లాం ధర్మానికి వ్యతిరేకంగా పోరాడే ఉద్దేశంతో గుర్రాన్ని కట్టి ఉంచితే వారి పాలిట ఆ గుర్రం పాపానికి కారణభూతమవుతుంది. మరెవరైతే తమ లేమిని మరుగుపరుచుకోవటం కోసం, దైవ మార్గంలో ఉపయోగపడటం కోసం గుర్రాన్ని కట్టి ఉంచి దాని స్వారీ విషయంలోని దేవుని హక్కును మర్చిపోకుండా ఉంటారో, అంటే అవసరాల్లో ఉన్న వారికి తమ వాహనాన్ని ఉచితంగా ఇస్తారో వారి పాలిట ఆ గుర్రం లోపాలను కప్పిపుచ్చేదై ఉంటుంది. ఇంకా ఎవరైనా దైవ మార్గంలో పోరాడే ఉద్దేశంతో ముస్లింల కోసం దాన్ని ఏదైనా పచ్చిక బయల్లో గాని లేదా తోటల్లో గాని కట్టి ఉంచితే ఆ గుర్రం ఆ పచ్చిక బయలు లేక తోటలో మేసిన గడ్డి ఆకులు అలములకు సమానంగా పుణ్యాలు అతనికి కర్మల జాబితాలో నమోదు చేయబడతాయి. దాని లబ్ధి దాని మూత్రానికి సమానమై పుణ్యాలను కూడా అతని కర్మల జాబితాలో వేయబడతాయి. ఆఖరికి ఆ గుర్రం త్రాడు తెంచుకొని 1-2 గుట్టలు దూకి వస్తే ఆ సమయంలో అది ఎంత దూరం నడిచిందో, ఎంత లబ్ధి మూర్తాన్ని విసర్జించిందో అన్ని పుణ్యాలు కూడా అతనికి కర్మల జాబితాలో నమోదు చేయబడతాయి. అంతేకాదు, యజమాని తన గుర్రాన్ని తీసుకొచ్చి ఏదైనా నడి ఒడ్డు దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పుడు నీళ్లు ప్రాప్తించే ఉద్దేశం లేకపోయినా గుర్రం దానంతట అదే అక్కడికి వెళ్ళి నీళ్లు తాగితే అప్పుడు కూడా ఎన్ని గుక్కలు నీళ్లు తాగుతుందో అన్ని పుణ్యాలు అతనికి కర్మల జాబితాలో రాయడం జరుగుతుంది. అంతా విన్న తర్వాత సహచరులు చివరిలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరి గాడిద గురించి ఏమిటి అని అడిగారు. అందుకు ఆయన ఇలా అన్నారు, ప్రత్యేకమైన ఎంతో సమగ్రమైన ఈ ఆయత్తు తప్ప గాడిద విషయంలో నాపై ఎలాంటి ఆయత్తు అవతరించలేదు. ఎవరైనా రవ్వంత సత్కార్యం చేసి ఉన్నా సరే దాన్ని అతను చూసుకుంటాడు. అలాగే ఎవరైనా రవ్వంత దుష్కార్యం చేసి ఉన్నా సరే దాన్ని అతను చూసుకుంటాడు, అంటే అల్లా చూసుకుంటారని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన అనుచరులతో చెప్పడం జరిగింది. ఈ హదీసులో ఒంటెకు సంబంధించి హక్కును గురించి వివరిస్తూ వాటి నీళ్లు త్రాపించే రోజున వాటిని ప్రాణాలు ఏ నిరుపేదకైనా దానంగా ఇవ్వాలని చెప్పబడింది. వాస్తవానికి ఒంటెల సంపద ఉన్నవారు తీయవలసిన Zakath హక్కు అది కాదు.
ఒంటెలు కలిగి ఉన్నవారు వాటిలో ఎన్ని ఒంటెలు జకాతుగా తీసి నిరుపేదలకు ఇవ్వాలనే లెక్క వేరుగానే ఉంది. కనుక ఈ హదీసులో పేర్కొనబడిన పాలదానం ప్రాముఖ్యతను, దాని వాస్తవికతను నిర్ణయించవలసి వచ్చింది. దాన్ని వివరించటానికి హదీసువేత్తలు ఈ హదీసుకు వివిధ రకాలుగా భాష్యం చెప్పారు. Zakath ఆజ్ఞలు అవతరించక మునుపు ఒంటెలకు సంబంధించిన Zakath హక్కు ఈ విధంగా నెరవేర్చబడేదని ఆ విషయాన్నే ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. కొంతమంది పండితులు అభిప్రాయపడ్డారు. మరికొందరు అభిప్రాయం ప్రకారం ఇది Zakath అదనంగా చెల్లించవలసిన మరొక హక్కు. మనిషి సంపదలో పేదలకు జకాత్తో పాటు ఇతర హక్కులు కూడా ఉంటాయని, వాటిని నెరవేర్చకపోతే దేవుడు శిక్షిస్తాడని వారి అభిమతం. ఇంకొంతమంది పండితులు దీనికి ఈ విధంగా భాష్యం చెప్పారు. బాగా ఆకలిగొని ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారెవరైనా తరసిల్లితే వారికి తమ దగ్గరున్న ఒంటెల పాలు పితికి ఇవ్వటం విధి. పోతే సామాన్య పరిస్థితుల్లో మాత్రం ఎలా పాలు దానం చేయటం నైతికంగా మంచి పద్ధతి అనిపించుకుంటుంది. పై పేర్కొనబడిన వివరణలన్నింటితో మూడో వివరణ కాస్త సమంజసమైనదిగా త్రోస్తుంది. హదీసులో పలుచోట్ల ఆ రోజున అతను తమ మార్గము స్వర్గానికి గొనిపోయేదో లేక నరకానికి గొనిపోయేదో చూసుకుంటాడు అని చెప్పబడింది. ఇది మానవులందరూ సమీకరించబడే రోజున హష్ర్ మైదానంలో జరిగిన సంఘటన అని ఈ వాక్యాన్ని చూస్తేనే స్పష్టంగా బోధపడుతుంది. దీని భావం ఏమిటంటే Zakath చెల్లించబడటంలో నిర్లక్ష్యము వహించే వారికి స్వర్గం లేక నరకంలో ప్రవేశించక ముందే పైన హదీసులో వివరించబడినట్లు శిక్ష పడుతుంది. ఆ తర్వాత దేవుడు ఏ విశ్వాసులకైతే శిక్ష చాలనుకుంటాడో వారికి స్వర్గాన్ని ఇస్తాడు, లేకపోతే వారు మరికొంతకాలం నరకంలో శిక్ష అనుభవించవలసి ఉంటుంది. ఆ తర్వాత విశ్వాసులు ఎట్టకేలకు స్వర్గానికి చేరుకుంటారు. కానీ అవిశ్వాసులు మాత్రం శాశ్వత నరకాగ్ని కిలల మధ్య కాలుతూ ఉంటారు. మొత్తానికి ఈ హదీసులో తమ సొమ్ములో నుండి నిరుపేదల Zakath హక్కును చెల్లించని ధనవంతులకు పరలోకంలో శిక్ష విధించబడుతుందని, వారు ఏ ధనం విషయంలో పిసినారితనం వహించారో ఆ ధనంతోనే వారికి శిక్షించడం జరుగుతుందని చెప్పబడుతుంది. దైవం మన అలాంటి శిక్షల నుండి రక్షించుగాక. ఆమీన్ సుమ్మ ఆమీన్. అలాంటి శిక్షల నుంచి అల్లాహ్ మనందరినీ రక్షించాలని నేను అల్లాహ్తో శరణు వేడుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల మీకు సదకా జారియా పుణ్యం కూడా లభిస్తుంది. అస్సలాము అలైకుం.